పెన్షన్ వస్తుంది కదా, గవర్నమెంట్ పెన్షన్ నాలుగు వేలు.
ఇస్తాండమ్మా, వాడిచ్చిన పెట్టాను.
ఎంతవరకు దాచు ఇప్పుడు వరకు డబ్బులు?
ఇప్పుడు మందులకు వచ్చినాయి.
ఎన్ని మందులు వాడుతావు నెలకి?
ఓరు బాబు అడుగో బాబు నాయన వాళ్ళు అక్కడ మందులు తెచ్చి అమ్మా.
ఏం ఆపిల్ రైలు తెస్తాడా ఏంటి? మా కెమెరామెన్ తెస్తాడా?
నెలకి రెండు వేలు దగ్గర అయిపోద్ది అమ్మా.
ఏడు చేస్తాను రెండు వేలు.
గ్యాస్ ట్రబుల్వి, షుగర్వి, ఈ కొండల మీద నీళ్ళు మోసుకొని చెప్పలు తోముకొని ఇప్పుడు ఈ కాలనీ వాళ్ళంతా కోకణ పెట్టి ఆ కుర్చీ ఇచ్చి కోకణ పెట్టి అక్కడ పెట్టారు, తెచ్చి పెడతారు. నాకు యాక్సిడెంట్ అయినా ఒక డాక్టర్ని ఎట్టి కంపౌండర్ని ఎట్టి నన్ను బాగు చేశారు ఇక్కడ. అప్పుడైనా నా కొడుకు కానీ నా మొగుడు కానీ రాలేదు.
అంత రాక్షసంగా ఉన్నారు మరి. కొడుకు వరస్ట్గాడే, మాకు హస్బెండ్ అంటే మొదటి నుంచి మీకు ఇది లేదు. భగవంతుడు మనలో మనలో మంచితనం ఉందనుకోండి, కొన్ని తీసేసినా కానీ కొన్ని ఏర్పాటు చేస్తాడు.
దుర్గానగరంలో
అది అది మన బట్టి ఉంటుంది అనమాట.
దుర్గానగరంలో
నువ్వు ఎక్కడో ఏ పుణ్యమో చేసుకున్నావు కాబట్టి నీకు దేవుడు ఈ గృహాన్ని నీకు ఇచ్చాడు, ఓకేనా? ఆ ఇరుగు పొరుగు మంచోళ్ళు ఉండడం నీ అదృష్టం. అది నీకు బియ్యం బస్తా ఇస్తాను, ఆ బియ్యం బస్తా తిను, ఓకేనా? కొన్ని మందులకి ఏవో కొనుక్కోండి, ఇవి కడుపు నిండా అన్నం తినండి, చీర కట్టుకోండి, ఏవి ఎవరికి ఇచ్చికండి. నేను మీకోసం
ఎవరికి ఎందుకు ఇస్తానమ్మా? అమ్మో
మాట వరుస అన్నానులే, నువ్వు ఇవ్వలే, ఇవ్వద్దని చెప్తున్నాను, ఇవ్వలే కానీ.
వాళ్ళే తెచ్చి పెడతారమ్మా.